నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో ఈ నారింజ, నిమ్మ, సీడ్లెస్ నిమ్మ ఇవన్నీ హార్వెస్ట్ చేస్తూ కిందకి ఆ వీడియో షూట్ చేసేకండి కిందకి దిగుతూ చూశానన్నమాట. ఎప్పుడు కూడా అందమైన గార్డెన్ చక్క పూలతోటో లేకపోతే కాయగూరలతోటో పళ్ళతోటో నిండున్నదే చూపించడం కాదు. ఇలాగ అంటే మనం ఒక గార్డెన్ అందంగా పెరగాలి అంటే దాని వెనకాల చాలా రకాల పనులు చేస్తేనే కదండి. ఈవేళ ఈ వీడియోలో మా గార్డెన్లో మట్టి అది నేను ఎలాగ ఎంత కుప్పలు కుప్పలుగా ఆ కుండీలన్నీ ఖాళీగా చెత్త చెత్తగా ఎలా ఉన్నాయో సరదాగా చూపిస్తున్నాను. ఓకే అండి, చూడండి మా గార్డెన్ ఎంత చెత్తగా ఉంది. ఇవన్నీ క్లోజ్లో చూపిస్తాను. మన గార్డెన్కి మూలాధారం మట్టే కదండి. ఈ మట్టి మిశ్రమం ఎలా చేశానో ఏంటి అన్నది మీకు చాలా వీడియోస్లో చూపించాను. ఈ మట్టి కూడా ఇలా ఎక్కువ రోజులు నిలవ ఉంటేనే సారం పెరుగుతుందండి. కాబట్టి ఇలా కలిపేసి అలా వేసేసామనుకోండి వేడి పుడుతుంది. అంటే లోపల ఇంకా కొన్ని ఆ మట్టి అంతా మిక్స్ అవ్వాలి కదండి. ఆ మిక్స్ అయ్యే టైంలో వేడి పుడుతుంది. ఆ వేడి వల్ల మొక్కలు కూడా డ్యామేజ్ అవుతాయండి. అందుకని మనం కనీసం ఒక 3 వీక్స్ అన్నా కుప్ప కింద అలా మట్టిని ఉంచేసుకుని పైన ఏదన్నా OWDC కానీ పుల్ల మజ్జిగ కానీ ఇటువంటివి లేదంటే కనీసం నీళ్ళైనా అప్పుడప్పుడు చల్లుతూ ఉండాలండి. ఇక కొత్త కుండీలు, పాత కుండీలు అయితే చాలా ఉన్నాయి, వాటితో పాటు కొత్త కుండీలు. అలాగే ప్రూనింగ్ చేసేస్తే వచ్చిన ఎండు కొమ్మలు ఇవన్నీ అంటే మామూలు పచ్చివే, అవి ఎండిపోయాక అన్నీ ఒక దగ్గరికి చేర్చేస్తాం అనమాట. ఇక ఈ బస్తాలు ఇవన్నీ ఉండాలి కదండి, సంచులు, మళ్ళీ మట్టి అటు ఇటు మోసుకోవడానికి, వాటికి మిగిలితే ఏమన్నా పక్కన స్టోర్ చేసుకోవడానికి డబ్బాలండి. ఇక డబ్బాలు టెర్రస్ గార్డెన్లో కూడా ఉన్నాయి, అంటే సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లోనూ చాలా ఉన్నాయి, అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని మొక్కలు తీసేసామండి. అటు పళ్ళ మొక్కలు, ఇటువంటి వైజయంతిమాల ఇటువంటివి ఉంచాము. వంగ, బెండ ఇవన్నీ కూడా పాతబడిపోయిన మొక్కలు తీసేసాం. ఇది బ్లాక్ మిర్చి అండి, సూర్యముఖి, దోసపాదులు ఇవన్నీ పీకేసామండి. చెప్పాను కదా, కాయ ఈ వంగ మొక్కలు ఇవన్నీ ఈ తీసేసినవన్నీ మనం ప్రూనింగ్ చేశాక వచ్చిన ఈ తుక్కంతా కూడానండి పడేయక్కర్లా. ఇప్పుడు కుండీలు మనం ఫిల్ చేస్తాం కదా, ఫిల్ చేసినప్పుడు కొద్దిగా మట్టి వేసేసండి కింద, దానిపైన ఈ కొమ్మలు అవి వేసేసి మళ్ళీ మట్టి ఫిల్ చేసేసాం అనుకోండి, ఆ కుండీలు కూడా మనకి తక్కువ బరువుతోటి ఉంటాయి. ఇవన్నీ కంపోస్ట్ అయిపోయాకండి మొక్కలకు కూడా మంచి సారాను వస్తుంది కదండి. అందుకని చెప్పేసి ఈ ఎండు మొక్కలు ఇటువంటివి ఏమీ పాడేయకుండా మనం జాగ్రత్త పెట్టుకోవచ్చు. అలాగే ఇదిగోండి ఈ కుండీలు అవి తీసేయడంతో ఈ ప్లేస్లో ఇక్కడ ఇలా ఉందండి. ఇవన్నీ కూడా సెట్ చేసుకోవాలి, ఆ టైర్లు, రేకులు ఇవన్నీ.
స్టాండ్లన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. పసుపు అవి వేసాను కదండి, పెరుగుతున్నాయి. ఆ కింద వేసిన కొత్తిమీర ఇంకా తీసేయాలి కొద్ది కొద్దిగా. ఇంక నీడ పెరిగిపోయండి, పెద్దగా పెరగట్లేదు, తీసేస్తాను. చాలా వరకు వాడేసాము, కొద్దిగానే మిగిలింది. ఈ మొక్కలు కూడా అటు ఇటు చేరినాయండి. మళ్ళీ మొత్తం ఈ మట్టి అన్ని కుండీల్లోకి వేసేసండి. కొత్తగా వంగ మొక్కలు, టమాటాలు, మళ్ళీ బెండ, బీర ఇవన్నీ కూడా, అంటే కొన్ని కొన్ని తీగజాతి మొక్కలు వేసేసాను. మిగిలినవి ఈ బెండ అటువంటివి వర్షాలకు పోయినాయండి. మళ్ళీ వేసుకుని ఆ కుండీలన్నీ నింపేయాలి. వీటితో పాటు ఇంకొకటి చూపిస్తానండి, అసలేంది మర్చిపోయాను. పెద్ద పెద్ద గ్రో బ్యాగ్లు తెప్పించామండి. వీటిల్లో చక్కగా మనం తీగజాతి మొక్కలు ఇటువంటివన్నీ వేసుకోవచ్చు. ఈ గ్రో బ్యాగ్స్ ఎక్కడి నుంచి తెప్పించాము, వీటికి ఎంత రేటు పడింది, ఇవన్నీ కూడా చూపిస్తాను. వాటితో పాటు డ్రైన్ మ్యాట్స్ కూడా తెప్పించామండి. ఇవి ఎలా ఉపయోగిస్తాము ఏంటన్నది కూడా నేను మీకు తర్వాత ఇంకొక వీడియోలో, అంటే ఇవి ఉపయోగిస్తున్నప్పుడు చేసిన వీడియోలో చూపిస్తానండి. చూసారుగా గజిబిజిగా, గందరగోళంగా, పిచ్చి పిచ్చిగా, చెత్త చెత్తగా ఎలా ఉందో గార్డెన్. ఈ చెత్త, మట్టి, ఖాళీ కుండీలు ఇవన్నీ మళ్ళీ మీకు ఇంచుమించు ఒక 10-15 డేస్ పట్టొచ్చు, 1 మంత్ పట్టొచ్చు. మొత్తం ఈ పని అంతా క్లియర్ అయిపోయాకండి మళ్ళీ ఇంకొక వీడియో షూట్ చేసి పెడతాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.